ఫ్రెండ్స్, దాదాపుగా 4.5 రోజుల నుంచి అసలు ఈ కేసు ఏంటి, అసలు దీని వెనకాలన్న మిస్టరీ ఏంటి అని చాలా తలలు పట్టుకున్న పోలీసులకు ఒకే ఒక చిన్న పేపర్ ద్వారా మొత్తం క్లూ అంతా కూడా బయటపడిపోయింది. జరిగిన విషయం ఏంటంటే, కుక్కట్పల్లి సంగీత్ నగర్లో సహస్ర అనే ఒక 10 ఏళ్ల అమ్మాయి గుర్తు తెలియని వ్యక్తుల చేత చంపబడింది. అంతే. అయితే ఎంత దారుణంగా చంపబడిందంటే మెడ నిండా కత్తిపోట్లు, అంతేకాకుండా కడుపులో పోట్లు. అసలు ఆమెను చూసిన వాళ్ళందరూ కూడా షాక్ అయిపోయారు. రక్తం మడుల్లో ఉన్న ఆమెను చూసి అసలు ఎవరితో మాకు గొడవలు లేవు, ఏం చేయాలరా బాబు అంటూ తల్లిదండ్రులు లబోదిబోమన్నారు. పోనీ సీసీటీవీ ఫుటేజ్ని ఏమైనా చూద్దామా అంటే అసలు ఆ కాలనీలో కానీ చుట్టుపక్కల కానీ అస్సలంటే అసలు సీసీటీవీ ఫుటేజ్లకు సంబంధించి ఎటువంటి ఆధారాలు సరిగ్గా దొరకనే లేదు. అయితే ఈ క్రమంలో ఏమైంది అంటే, కొద్దిగా రోడ్డుకి అవతల వైపు ఉన్న సీసీటీవీ ఫుటేజ్ని కొంతవరకు పోలీసులు బయట తీస్తే ఒక కుర్రాడు, ఒక 15-16 సంవత్సరాలు ఉన్న కుర్రాడు అటు ఇటు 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 తరచాడుతుంటే ఏంటి ఇతను ఇలాగా అనుమానాస్పదంగా ఉన్నాడు అంటే పోలీసులకి ఏ రకమైన క్లూ లేదు అన్నప్పుడు ఒక చిన్న పాయింట్ దొరుకుతుంది కదా, ఆ పాయింట్ని వాళ్ళు పట్టుకుని సరే ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి దాన్ని లోతుగా పరిశీలిస్తే ఆ అబ్బాయి ఎవరో కాదు, ఈ సహస్ర ఉండే బిల్డింగ్ పక్క బిల్డింగ్ అతను. అయితే వాళ్ళు కూడా మామూలుగా తల్లిదండ్రి కుటుంబం ఉన్నవాడు. ఆ అబ్బాయి 10వ తరగతి చదువుతున్నారు. అయితే 80,000 రూపాయలు కొట్టేద్దామని, అంటే ఇంట్లో ఎవరు ఉండరు, ఏదో ఒక రకంగా డబ్బులు కొట్టేసి చక్కగా వచ్చేద్దాము అనుకున్నాడు. అయితే వెళ్తూ వెళ్తూ చేతిలో కత్తి, జేబులో కత్తి కూడా పెట్టుకుని వెళ్ళాడు. ఇప్పుడు మీరు రైట్ సైడ్ చూస్తున్నది ఉంది కదా, ఇది ఒక లెటర్ అన్నమాట. లెటర్ ఏంటి అంటే అసలు ఏం చేయాలి, ఫస్ట్ డోర్ లాక్ తీయాలి. తర్వాత డోర్ లాక్ తీసిన తర్వాత అక్కడ ఉన్న బీరువాని అన్నిటినీ సెర్చ్ చేయాలి, అంటే ఎతకాలి. తర్వాత డబ్బులు దొంగతనం చేసుకోవాలి, ఎవరైనా అడ్డొస్తే వాళ్ళని బెదిరించాలి కత్తితో. ఇలా అవన్నీ పెట్టి మిషన్ డన్ అని చెప్పేసి పెట్టాడనమాట. అంటే 15 ఏళ్ల కుర్రాడికి మీరు ఆలోచించండి ఎంత క్రిమినల్ మైండ్ ఉంది అనేది. అయితే ఏమైంది అంటే ఈ అమ్మాయి ఆల్రెడీ టీవీ చూస్తుంది. యాక్చువల్లీ స్కూల్కి వెళ్ళాల్సిన పిల్ల, స్పోర్ట్స్ డే అంటే ఈ అమ్మాయికి పాపం చనిపోయే ఇది ఉంది, ఆ గండం ఉంది. అయితే ఇంకా ఏమైంది, తను చూస్తూ ఉందన్నమాట. అంటే మామూలుగా టీవీ అది చూసుకుంటోంది. ఈలోపు ఈ పిల్లాడు వచ్చేసి దొంగతనం చేస్తుంటే ఆ పిల్లాడిని ఆపే ప్రయత్నం చేసింది. అయితే వాడేం చేశాడు, ఈ అమ్మాయి మీద కూర్చుని గొంతు నులిమేశాడు, అసలు ఇంకా నిర్దాక్షిణ్యంగా పాశవికంగా. అయితే ఇంకా అమ్మాయి చచ్చిపోయింది. అయితే చచ్చిపోయిందా లేదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా కత్తితో పొడి చేశాడు అనమాట. అందుకని ఆ అమ్మాయి అలా రక్తపు మడుగులో పడి ఉందన్నమాట. చూసారా ఫ్రెండ్స్ ఎంత దారుణమో అది. 18 సంవత్సరాల లోపు పిల్లలకి మన భారత చట్టంలో మన ఇండియన్ గవర్నమెంట్ పీనల్ కోడ్స్ ప్రకారం అసలు అది ఏమీ లేదంటారు. కానీ ఇటువంటి క్రిమినల్ మైండ్ ఉన్న పిల్లల్ని మరి 18 ఏళ్ళు, 15 ఏళ్ళని పెట్టుకోకూడదు. ఎవరినైనా అతనికి కఠినమైన శిక్ష పడి తీరాల్సింది. లేకపోతే పసిపిల్ల పాపం 10 ఏళ్ళు అంటే ఏదో టీవీ చూసుకుంటూ ఆడుకుంటుంది. అయితే నేనేమంటున్నానంటే ఎప్పుడు కూడా తల్లిదండ్రులు ఇంత చిన్న పిల్లల్ని ఒంటరిగా ఇంట్లో వదలడం కూడా చాలా తప్పు విషయమేనండి. ఈ విషయం మీద మీరు కూడా కామెంట్ చేయండి. అసలు మీరు ఓకేనా? మీ అభిప్రాయం ప్రకారం పిల్లల్ని అంటే 10 ఏళ్ల పిల్లల్ని, 7 ఏళ్ల పిల్లల్ని, 12 ఏళ్ల పిల్లల్ని ఇంట్లో ఒక్కళ్ళనే అమ్మాయి అవని అబ్బాయినవని వదిలేసి వెళ్ళిపోవడం కరెక్టేనా? ఇప్పుడు మీరు గమనించండి, ఈ పాప ప్లేస్లో బాబు ఉన్నాడు అనుకోండి, బాబు కూడా ఇలాగే చనిపోయేవాడు కదా. 10 ఏళ్ల వయసు అంటే బాబు అయినా పాప అయినా ఒకటే కదా. కొద్దిగా ఒక 18 ఏళ్ళు 20 ఏళ్ళు వచ్చాయనుకోండి, వాళ్ళకు ఒక ఇది వస్తుంది, ఒక మెచ్యూరిటీ వస్తుంది. కాబట్టి వాళ్ళు ఇంట్లో ఒక్కళ్ళే ఉన్నా కొంచెం తలుపు గడి పెట్టుకోవాలి, ఎవరైనా వస్తే చూసి తీయాలి, ఇలాంటివేవో పెట్టుకుంటూ ఉంటారు. మరీ 10 ఏళ్ల పిల్ల అంటే చాలా చిన్న పిల్ల, అలాంటి పిల్లని అసలు ఇంట్లో ఒక్కదాన్నే వదిలేయడం కూడా తప్పు విషయమే.